Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు అలసిపోయి, కృంగిపోయి, నలిగిపోతూ, అంటే రెస్ట్ లేకుండా మానసికంగా ఇంకా ఆధ్యాత్మికంగా ఇంకా అంటే అన్ని విషయాలలో కూడా కృంగిపోతూ నలిగిపోతున్న ప్రజలకు యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే స్వయంగా ఒక ఆహ్వానాన్ని ఇస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 11:28లో చూస్తే ఒక ఆహ్వానాన్ని ఆయన ఇస్తూ ఉన్నారు. ఏమనంటే, ప్రయాసపడి భారము మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేతును. ప్రయాసపడి ఏ ఏ విషయాలలో మనం అలసిపోతూ ఉన్నామో, ప్రయాసపడుతూ ఉన్నామో, ప్రయాసపడుతున్నాం కానీ ప్రతిఫలం చూడక కృంగిపోతూ ఉన్నామో, నలిగిపోతూ ఉన్నామో, ఒకవేళ బలహీనతలతో కానివ్వండి, శారీరకమైన బలహీనతే కానివ్వండి, లేకపోతే మానసికంగా కానివ్వండి, లేదంటే భావోద్వేగాలతో కానివ్వండి, ఆధ్యాత్మికంగా కానివ్వండి, ఏ విషయంలో అలసిపోయి ఆ భారాన్ని మోస్తూ ఉన్నవారికి ప్రతి ఒక్కరికి సమస్త జనులారా అన్నాడు. ఒట్టి క్రైస్తవులారా అని అనలేదు, సమస్త జనులారా అన్నారు. ఎవరైనప్పటికీ ఎవరైతే నిరుత్సాహంగా ఉన్నారో, అలసిపోయి కృంగిపోయి బాధలతో నలిగిపోతూ వారికి ఎటువైపు నుంచి మనకి ధైర్యం వస్తుందా అనే అది ఆ నిరీక్షణ లేని వారితో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేతును. ఏ పరిస్థితిలో మనం ప్రభు దగ్గరికి వచ్చినా, ఎటువంటి సమస్యతో ప్రభు దగ్గరకు వచ్చినా, ఆ సమస్య మనకు కొండంత కనబడవచ్చు, కానీ ఆయన దృష్టిలో అన్నీ కూడా ఇసుక రేణువులు లాగే కనిపిస్తూ ఉన్నాయి. సో అట్లాంటి దుఃఖకరమైన పరిస్థితిలో ఉన్న నలిగిపోతూ ఉన్న కుటుంబమును మరి ముందుకు నడిపించలేక నలిగిపోతూ ఉన్న, ఆధ్యాత్మికంగా అన్ని విషయాలలో మనము ఆ సైతానికి లొంగిపోయి దానిలో నుంచి బయటకు రాలేకపోతూ ఉన్నామేమో, సమస్యలలో చిక్కుకుని బయటకు రాలేకపోతూ ఉన్నామేమో, మానసికంగా నలిగిపోతూ ఉన్నామేమో, ఒకవేళ ఒత్తిడి ఎక్కువైపోతూ ఉందేమో, భావోద్వేగాలతో నలిగిపోతూ ఉన్నారేమో. సో ఏది ఏమైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు చక్కని ఆహ్వానాన్ని ఇస్తూ ఉన్నారు. సమస్త జనులారా, ప్రయాసపడి భారం మోస్తూ ఉన్నవారా, సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మీరు అలసిపోయి ఉన్నారు, ఈ కష్టాలలో, ఈ మీరు ఈ ఒడ్డు నుండి అవతల ఒడ్డుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. మీ యొక్క జీవిత నావ ముందుకు నడిపించలేకపోతూ ఉన్నారు. సో ఏ విధంగా మీరు ఉన్నప్పటికీ ప్రభు అంటున్న మాట ఏంటి అంటే, ఎలాంటి కష్టమైనా సరే, ఆర్థిక ఇబ్బందే కానివ్వండి, ఏ బలహీనత కానివ్వండి, ఏ కష్టమైనప్పటికీ ప్రభు చెప్తున్న మాట, ప్రభు ఒక ఆహ్వానాన్ని ఇస్తూ ఉన్నారు. ప్రయాసపడి భారం మోస్తూ ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను. మీరు ఏ సమస్యతో ఉన్నారో ఆ సమస్య నుంచి విడిపించి మీకు మనస్సుకు నెమ్మది, ముఖాలలో చిరునవ్వు, ఆనందాన్ని ఇచ్చేవాడ నేనున్నాను. మీరు ఎందుకు అలా నలిగిపోతూ ఉన్నారు? ఎందుకు అలా కృంగిపోతూ ఉన్నారు? ఈ పరిస్థితిలో నుంచి మీరు బయటకు రాలేము అని ఎందుకు అనుకుంటూ ఉన్నారు? నేనున్నాను కదా, నా దగ్గర రండి, నేను మీ సమస్యలన్నీ తీరుస్తాను, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీ భారాన్నంతటినీ నేను తీసివేసి మిమ్మల్ని తేలిక చేస్తాను. మీరు ఆ బరువు మొయ్యలేకపోతూ ఉన్నారు, ఆ బరువు నా మీద వేసేయండి. ఆ వేదన, ఆ దుఃఖము, ఆ కన్నీరు, ఆ బరువు అంతా నా మీద వేసేయండి. మీరు తేలిగ్గా ఉండండి. మీకు కావలసినంత నెమ్మది, సంతోషము, ఆరోగ్యము, సమృద్ధిని నేను మీకు ఇస్తాను అని యేసయ్య సెలవిస్తూ ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీరు ఏ కష్టంలో ఉన్న ప్రభు దగ్గరికి వద్దామా? ప్రభువు మీ హృదయాలను తేలిక చేస్తూ ఉన్నాడు. మీకున్న భారమంతటినీ ఆయన తీసివేస్తూ ఉన్నాడు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడును మహోన్నతుడు అయిన తండ్రి, నీకే స్తోత్రాలు. ఈ సమయంలో ఎవరు ప్రభువా ప్రయాసపడుతూ ఉన్నారు, ఎవరు భారంతో ఉన్నారు, ఎవరు నలిగిపోతూ ఉన్నారు, ఎవరు దుఃఖములో ఉన్నారు, ఎవరు లేవలేక మంచాన్ని పట్టుకుని ఉంటూ ఉన్నారు, నాయన ఏ పరిస్థితి అయినప్పటికీ మీరు ఆహ్వానించారు. మీ ఆహ్వానాన్ని ప్రభువా వారు అంగీకరించి నాయన ఈ ప్రార్థనలో వారు కూడా ఏకీభవిస్తూ ఉన్నారు. వారికి ఉన్న సమస్యలన్నిటి నుండి యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. మీ దగ్గరకు వచ్చిన వారిని వారి బరువంతా మీరు తీసుకుంటూ ఉన్నారు. వారికి తేలిక చేసి వారికి నెమ్మదిని, సంతోషాన్ని ఇచ్చి వారి ముఖాలలో చిరునవ్వునిచ్చి వారిని ఆనందింప చేయుచున్న గొప్ప తండ్రి, మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఈ బిడలను మీ చేతులకు సమర్పిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు ఆధ్యాత్మికంగాను అలాగే శారీరకంగాను మానసికంగాను ఎటువంటి సమస్యతో ఉన్నా వాటన్నిటి నుండి ప్రభువే మిమ్మల్ని ఆ భారమంతటి నుండి విడిపించి మీ హృదయాలను తేలిక చేస్తూ ఉన్నాడు. మిమ్మల్ని పరిశుద్ధపరుస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తూ ఉన్నాడు, నెమ్మదినిస్తూ ఉన్నాడు. God bless you. మీరు ఇతరులకు షేర్ చేయండి, ఇతరులకు మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.